Hi guys, welcome back to my YouTube channel veni_tho vantalu. ఈరోజు మనం ఆలు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దానికి మనకు ముందుగా కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, టమోటోస్ మరియు చిల్లీ. వాటిని సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్లేట్లో ఆలూని కూడా తీసుకొని కట్ చేసి ఉంచుకోవాలి. దాని తర్వాత కరివేపాకు, కొత్తిమీర ఆకుల్ని కూడా వలిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్ వేడయ్యాక కొద్దిగా ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ కూడా వేడయ్యాక కాస్త జీలకర్ర మరియు ఆవాలు వేసుకొని వేపుకోవాలి. అవి రెండు వేగాక మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ మరియు మిర్చి పీసెస్ కూడా బౌల్లో వేసుకోవాలి. ఆనియన్స్, మిర్చి పోపు దినుసుల్లో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. తర్వాత ఆనియన్స్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత కాస్త కరివేపాకు లీవ్స్ కూడా వేసుకొని వేపుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గిపోయాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటూ ఉండాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆలూను కూడా పోపులో యాడ్ చేసుకోవాలి. పొటాటో పీసెస్ అన్నీ ఆనియన్స్లో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. పొటాటోస్ అన్నిటినీ బాగా దోరగా అయ్యేంత వరకు వేపుకుంటూ ఉండాలి. అవన్నీ బాగా వేగాక మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటో పీసెస్ని కూడా అందులో యాడ్ చేయాలి. టమాటోస్, ఆలు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుంటూ ఉండాలి. టమాటోస్ మగ్గిపోయాక ఒక టేబుల్ స్పూన్ పసుపు మరియు టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. వాటి తర్వాత కాస్త వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఆలు అంతా వాటర్లో మిక్స్ అయిపోయాక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి మరియు ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, తర్వాత చిటికెడు గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వలిచి పెట్టుకున్న కొత్తిమీర ఆకుల్ని కూడా వేసి మొత్తం మిశ్రమాన్నంతా బాగా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత ఇలా వాటర్ బాగా బాయిల్ అయ్యేదాకా ఉంచుకుంటే ఆలు మంచిగా ఉడికిపోతుంది. దాని తర్వాత మనం దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. అంతే గాయ్స్, మన టేస్టీ పొటాటో కర్రీ రెడీ అయిపోయినట్లే.